చేశారు ఇళ్ళకాడి నుంచి ఇట్లా ఇది వచ్చి మా వైసీపీ జెండాలు వాటికి జెండాలు కడతా ఉన్నారు. వీళ్ళందరూ నాయకులు. వీళ్ళిద్దరు మసీదులో నుంచి వచ్చారు అంతే, నమాజ్ చదువుకో నూరు మసీదులో నుంచి. మా ఇంటికి ఎందుకు జెండా కట్టిందంటే వాడు పైన ఊసిపోయాడు, డైరెక్ట్ గా కానీ పైన ఊసాడు. కంచి నరసింహారెడ్డి మీద ఇంటి జెండా కూడా కట్టి ఎందుకురా అంటే అసలు మీ జెండాలు రా నా కొడకాట్లు కత్తులు కారం కూడా తీసుకొని వచ్చారు.
నా దండ కూడా కట్టినాను, నా దండ ఇంకా
పోయినసారి కూడా కారం తెచ్చారు. పోయినసారి మీటింగ్ కి కూడా వార్డులో తిరిగేటప్పుడు పల్లెటూరు వాళ్ళ కారం ఏం పని,
బయట కత్తులతో వచ్చారు. ఆ నలుగురు
ఆ నలుగురు ఆ నలుగురు కూర్చున్నారు.
ఏదైనా ఉంటే పోకరా అంటే
అంటే వస్తున్నారు, కారం తీసుకొని వస్తున్నారు వాళ్ళు వార్డులో వచ్చినప్పుడు అని కూడా చెప్పాము మేము. మేము మీ పుట్టినరోజు రోజు కూడా మా ఫ్లెక్సీలు దించినా మేము మెదలకుండా ఉన్నాం. సిఐ గారికి చెప్పాం, మెదలకుండా ఉన్నాం. సీసీటీవీ ఫుటేజ్ తీపిమన్నాం. తీపిస్తే వాళ్ళ ఫ్లెక్సీ అడ్డం పెట్టి మా ఫ్లెక్సీ ఇచ్చారు వాళ్ళు.
వాళ్ళ ప్రేమ అంటే పెట్టి మాది తెచ్చింది.
వాళ్ళ ఫ్రేమ్ ఇట్లా తీసుకొని పోతా మన ఫ్రేమ్ అడ్డం పెట్టి ఆ ఫ్రేమ్ వెనక నుంచి దించారు. అయినా తగాదం దేనికిలే మీరు చెప్పారని మేము మెదలకుండా ఉన్నాం. ఒక్క రోజు కూడా తగాదు చేయలే. సిఐ గారు చెప్పాడు తగాదొద్దంటే ఆ రోజు కూడా ఫ్లెక్సీ దించిన రోజు కూడా మెదలకుండా కూర్చున్నాం మేము.
తీసుకొని
ఊళ్ళో ఎవరు లేరు, నా అందరూ రాయవరం జంక్షన్ మసీదు కాడున్నారు. అసలు సాయిబుల వాటిలోకి రెడ్లకు ఏం పని చెప్పు? వాళ్ళు స్కార్పియో నిండా వచ్చి వీళ్ళకి ఏం పని అసలు? పొత్తు గుంపు టౌన్ లో తాపీయటం, తినిపీయటం, తగాదా చేయటం వాటిలో వీళ్ళే డబ్బులు ఇవ్వటం.
వీళ్ళే డబ్బులు ఇవ్వటం, వీళ్ళే పుట్టినరోజు.
పీడబ్ల్యూడి కాలనీలో అట్టా మొత్తం అక్కడ తాపీయటం, నాటు సారా గంజాయి మొత్తం తాపీయటం, ఇట్లా సాయిబుల వాడు అంటే టౌన్ మొత్తం మీద ఒక సాయిబులేనా అంత తేలిక దొరికింది వాళ్ళకి? ప్రతిసారి సాయిబుల మీద తగాదా. అవును, మీరు రెడ్ల వాటిలో చూసుకోండి పోయి, మీరు అంత మనగాళ్ళైతే. సాయిబులు ఏం చేసిండ్రు? ప్రతి దానికి సాయిబులే. అంటే నీ పుట్టినరోజు నువ్వు జాతీయ నాయకుడు రోజు పుడతావా ఏంది? రోజుకో పుట్టినరోజు ఆడ రామటకి కాడి నుంచి కనకే సాయం గుడి దాకా రోజు పుట్టినరోజే.
ఈ నా కొడుకు ప్రతి సంవత్సరం ఏం చేస్తున్నాడు? డబ్బులు వాళ్ళే కడతారు.
పుట్టినరోజు
ఊర్లో పోయి ఎంత కావాలా వాళ్ళలో ఫ్రీ ప్లాన్
ఇదే పని రోజు. రేపు 3వ తారీఖు కూడా పుట్టినరోజు. వాడు పుట్టినప్పటి నుంచి పుట్టినరోజు చేసుకొని ఉంటాడు. నా కొడుకు పుట్టినరోజు పుట్టినప్పటి నుంచి చేసుకొని ఉన్నాడు.
వాడు ఏ రోజు చేసుకోలే,
పుట్టినరోజు అంటాం, బయట వాళ్ళందరికీ ఒక 500 మంది భోజనాలు పెట్టడం, వాటిలో తోలటం, ఇదే పని వాడికి. మేము సిఐ గారి నోటీస్ లో కూడా 5-6 సార్లు పెట్టాం. తగాదొద్దంటే మేము వెళ్ళకుండా ఉన్నాం. ఈ రోజు మాత్రం ఆగేదైతే కాదు ఇది. రెడ్లు కానీ వేరే వాళ్ళు కానీ ఇతర కులాల వాళ్ళు ఎవరైతే వచ్చి తగాదా చేశారో ఆ మౌసిన కేశవరెడ్డి, మురళి, గురవారెడ్డి ఇట్టా నా కొడుకులు ఎవరు విడిచిపెట్టేది లేదు.
లేదు.
ఇళ్ల మీద పోయేది పోయేది మేమందరం.
ఎలక్షన్ వస్తుంది ఎందుకు లేని కాముతున్నాం మేము. వాళ్ళేదో అల్లరి చుట్టి ఏదో చేయాలనుకుంటున్నారు. అల్లరి తిరిగితే ఏదో అమ్మో ఏదో జరిగిందండి. ఈ రోజు ప్రశాంత
ఇదే నా కొడుకులు పోవటం, గుంటూరు పోవటం, మన ముస్తఫా గారి బ్యానర్లు కూడా చించారు.
బ్యానర్ వచ్చేది ఇక్కడ.
చించి ఆడ కేసు పెడతారంటే మాచర్ల వచ్చారు. మళ్ళీ మాచర్లలో ఫ్లెక్సీ చించడం, గుంటూరు పోవటం. మీరు కూడా దీని మీద చర్య తీసుకొని ఎస్పీ గారికి చెప్పి వాళ్ళ మీద ఏదో తగిన సెక్షన్ పెట్టియాలా.
ఇంకా లేకపోతే మన భరత మన చేస్తాం.
లేకపోతే మేము వాళ్ళ ఇళ్ల మీద పోయేదైతే పోయేదే ఈ రోజు.
మేమనే ఈ ఎలక్షన్ అనే కాదు, ఏదైనా చేసేది మాత్రం చేస్తాం.
అసలు ఆగేదేం కాదు. ఒకటికి 10 సార్లు పోలీసు వాళ్ళకు కూడా చెప్పాం. ఇటు అటు పడుతున్న వాళ్ళు ఇదిగో ఆ రాడ్లు పెట్టి కొట్టాడు. రాడ్లు మేము ప్రీ ప్లానింగ్ వస్తే సాయిబుల వాటిలో సాయిబులు ఎంతమంది రావాలా?
ఇప్పుడు దాకా తగాదాలు వద్దనుకున్న
తగాదొద్దనే అనుకుంటున్నాం.
ఎందుకంటే అవకాశం ఉన్న కానీ చేస్తున్నాను.
వాడు మసీదు
అదే గుర్తు సందర్భంగా అయితే ఏమైంది?
8, 9 కుట్లు పడ్డాయి.
8 కుట్లు బయటపడుతుంది.
రాశారు.
రిపోర్ట్ వాడికి సీరియస్, వీళ్ళిద్దరు సీరియస్.
వీళ్ళిద్దరిని చేయించండి సార్. ఎమ్మెల్యే గారే ఈవెంట్ ఇస్తాడు ముందు తగాదొద్దని ఆగామంటే ఎమ్మెల్యే ఎవడు అంట వాళ్ళకి?
ఎమ్మెల్యే గారు ఎవరు?
మీరేమన్నా పొద్దుగుట్లు గొడవలు వద్దంట, సిఐ గారు వద్దంటూ మీరు వద్దంట. స్లోగన్స్ ఎందుకండి మమ్మల్ని చూసి?
తగాదాల కోసం పుట్టినరోజులు చేసుకుంటున్నారండి.
అసలు తగాదల కోసం ఓన్లీ సాయిబుల్ని టార్గెట్ చేసి బ్రహ్మారెడ్డి అనేవాడు, కేశవరెడ్డి వీళ్ళందరూ సాయిబుల్ని టార్గెట్ చేసి చేస్తున్నారు సార్
రేపు 3వ తారీఖు పుట్టినరోజు ఉంది.
వీళ్ళు పుట్టినరోజు ఎవరైనా చేసుకోరా?
మొత్తం. ఆ పీడబ్ల్యూ కాలనీలో ఉన్న ఇంట్లో గని అక్కడి నుంచే నేను ప్రోగ్రామ్ చేయాలా అనేది పట్టుబట్టాడు.
మనం రాని వల్ల
పట్టి సాయిబుల మీద కసి కట్టాడు. ఇంకా ఇదే పని అంత చేసుకునేవాడు రెండో మీద చేసుకోమని ఎదురు పోయి ఇక్కడ సాయిబులు ఏం చేశారు?
ఈసారి వదిలేదు మేము రాని
అసలు ఈ
వాళ్ళ అబ్బాయి అక్కడ లేడు సార్, మసీద్ దగ్గర. వాళ్ళు అక్కడ ఓపెన్ అయితే అక్కడికి వెళ్ళి ఇప్పుడే వచ్చాడు సార్. అలా కొట్టేసరికి అసలు మాకు అసలు తెలియదు. అక్కడ నలుగురు మాట్లాడుకుంటున్నారంట, ఎమ్మట్ల వెనక నుండి జేబులో ఇంతంత రాళ్లు పెట్టి కొట్టారంట సార్ తెచ్చి. మీరే అసలు చర్య తీసుకుని వాళ్ళందరికీ ఏదో ఒకటి చేయాల్సిందే సార్. ఇప్పుడు సార్
సార్
పెట్టేది లేదు
ఇప్పుడు ఏంటంటే ఒకళ్ళే వెళ్తున్నాం, అసలు సిగ్గులేదు.
మన దాకా తిన్నారుగా.
మీ దగ్గరే అందరూ తిని చేసి ఇప్పుడు అందరూ అటు తిరిగారు.
అసలు సిగ్గున్న వాళ్ళు ఎవరైనా తిరుగుతారా?
సార్ ఇదంతా మొత్తం మదార్ సాహెబ్ గారు ఆయనే టార్గెట్ చేసి చేస్తున్నారంట సార్.
ఆ కడుపు నిండా తిన్నారు నా కొడుకులు తిన్నట్టు మరి తిండి తెలిసింది కదా.
ఇవాళ 11 కాడ నుండి ఆ మోసిన వాళ్ళందరూ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారంట. మాకు అక్కడ చెప్పారు ఒకళ్ళు, అక్కడే ఉండి వాళ్ళందరూ టార్గెట్ చేసి ఈ పిల్లలు ఉన్నప్పుడు కొట్టండి అని చెప్పారు.
అది రోజు అదే కూడా
లేకపోతే అప్పుడప్పుడు జేబులో రాళ్ళు ఎక్కడ నుండి వస్తాయి సార్? ఇంతంత పెద్ద రాళ్ళు తెచ్చి కొట్టారంట సార్ ఒకేసారి పిల్లల్ని.
అదే పట్టు వీళ్ళు అక్కడి నుంచి రావటం రోజు సాయంత్రం పూట మీటింగ్ చేసుకోవడం.
అదే ఒక్కొక్కళ్ళు వెళ్తూ ఉంటారు, వెనక నుండి కొడితే ఎవరు ప్రాణాలు పోవాలి.
Down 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 TDP. ముద్దాయిలు వెంటనే, ముద్దాయిలు వెంటనే, ముద్దాయిలు వెంటనే, ముద్దాయిలు వెంటనే. Down down TDP, down down TDP, down down TDP. దెబ్బతిన్న వాళ్ళకి సత్వరమే న్యాయం జరగాలి. అరెస్ట్ చేయాలి ముద్దాయిల్ని.
అరెస్ట్ చేయాలి ముద్దాయిల్ని. అరెస్ట్ చేయాలి.
చంద్రబాబు, చంద్రబాబు అరెస్టు చేయాలి బ్రహ్మారెడ్డిని వెంటనే. అరెస్ట్ చేయాలి బ్రహ్మారెడ్డిని వెంటనే. అరెస్ట్ చేయాలి బ్రహ్మారెడ్డిని వెంటనే. హత్య రాజకీయాలు వెంటనే. డౌన్ డౌన్ చంద్రబాబు బాబు. హత్య రాజకీయాలు చేస్తున్న బ్రహ్మారెడ్డిని వెంటనే. హత్య రాజకీయాలు చేస్తున్న బ్రహ్మారెడ్డిని వెంటనే. తొమ్మిది మర్డర్లు చేసిన బ్రహ్మారెడ్డిని వెంటనే. తొమ్మిది మర్డర్లు చేసిన బ్రహ్మారెడ్డిని వెంటనే. బ్రహ్మారెడ్డి, బ్రహ్మారెడ్డి, బ్రహ్మారెడ్డి. హత్య రాజకీయాలు చేస్తున్న బ్రహ్మారెడ్డి. తొమ్మిది మర్డర్లు చేసిన బ్రహ్మారెడ్డి. తొమ్మిది మర్డర్లు చేసిన బ్రహ్మారెడ్డి. బ్రహ్మారెడ్డి.
Down down TDP! Down down TDP! Down down TDP! Down down Brahma Reddy! Down down Brahma Reddy! హత్యా రాజకీయాలు ప్రోత్సహించే టీడీపీ! హత్యా రాజకీయాలు ప్రోత్సహించే టీడీపీ! హత్యా రాజకీయాలు ప్రోత్సహించే టీడీపీ!
Down down TDP! హత్య రాజకీయాలు చేస్తున్న టీడీపీ! హత్య రాజకీయాలు చేస్తున్న బ్రహ్మారెడ్డి! తొమ్మిది మర్డర్లు చేసిన బ్రహ్మారెడ్డి! ప్రశాంతంగా పల్లెల్లో హత్య రాజకీయాలు చేస్తున్న బ్రహ్మారెడ్డి! డౌన్.